విధంగా చేస్తే ప్రజలు సంతోషంగా ఉంటారనే పద్ధతిలో ప్రతి ఒక్కరిని గమనించి ఆయన నవరత్నాలు ప్రోగ్రాం ఒకటి పెట్టారు. నవరత్నాల ప్రోగ్రాంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ ఐదు సంవత్సరాలు చాలా సుఖ సంతోషాలతో ఉండడం జరిగింది. ఆయన పాదయాత్రలో ఏ విధంగా చేస్తే ప్రజలు మంచిగా ఉంటారు అనే పద్ధతిలోనే ఈ స్కీములన్నీ పెట్టడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాల వల్ల ముఖ్యంగా మహిళలు మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కటి మహిళల అకౌంట్స్లోనే వచ్చే పద్ధతిలో ఆయన బటన్ నొక్కడం జరిగింది. ఇంతకు ముందు ఎవరు కూడా, ఏ ముఖ్యమంత్రి కూడా కులము, మతము, పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి ప్రతి ఇంటికి లబ్ధి చేకూరే పద్ధతిలో ప్రతి ఒక్కరిని కాపాడుకుంటూ వచ్చారు. ఇంతకు ముందు తెలుగుదేశం గవర్నమెంట్లో ఏ పథకం కూడా అందరికి ఇచ్చిన దాఖలాలు లేవు. జన్మభూమి కమిటీలని పెట్టి ఆ జన్మభూమి కమిటీల్లో మెంబర్స్కి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే తెలుగుదేశం గవర్నమెంట్లో ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరిని కాపాడుకుంటూ వచ్చాడు. తర్వాత ఈరోజు రేపు జరగబోయే ఎలక్షన్లలో
ఆయన కాపాడుకుంటూ వచ్చాడు.
జగన్మోహన్ రెడ్డి సీట్లు కూడా యాదవరాజులకి నూట డెబ్బై ఐదు సీట్లలో ఎనిమిది మందికి యాదవరాజులకి ఇవ్వడం జరిగింది. అదే టీడీపీ వాళ్ళు ఇద్దరికి ఇచ్చారు. అంటే ప్రతి కులముని అందరినీ సమానంగా చూస్తూ అందులో ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలనే ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చి చూసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఎస్సీలకి, ఎస్టీ, బీసీలకి, మైనారిటీలకి ఈ విధంగా సీట్లు ఇచ్చిన ముఖ్యమంత్రి కూడా ఎవరూ లేరు. ఒక జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా చేసింది. ఈరోజు ఏమి చేసినా కూడా ఆయన ఐదు సంవత్సరాల పాలనలో మచ్చలేని పాలన పరిపాలించారు. ఈరోజు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పద్ధతిలో ఆయన దేశాన్ని, ప్రజల్ని అందరినీ కాపాడుకుంటూ వచ్చాడు.